పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. అక్టోబర్ ఇరవై ఐదు, సామాన్య కాలం ఇరవై తొమ్మిదవ శనివారం. ఈనాటి సువిశేషము లూకా సువార్త పదమూడవ అధ్యాయం మొదటి వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు. అందులకు తోటమాలి, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుడు, నేను దీని చుట్టూ పాదు చేసి ఎరువు వేసెదను, అది ఫలించినా సరి, లేనిచో కొట్టి పారవేయుడు అని పలికెను. ఈనాటి సువిశేషంలో మధ్యవర్తిత్వ ప్రార్థన అనేది ఎంత అద్భుతమైందో, ఎంత అందమైందో, ఎంత శక్తివంతమైందో, దాని గొప్పతనం ఏంటి అనేది మనం చూస్తూ ఉన్నాం. యజమాని, తోటమాలి, ఫలించినటువంటి ఒక చెట్టు. ఈ తోటమాలి అనేవాడు చెట్టును కాపాడడానికి ఎందుకు ప్రయత్నించాలి? ఎందుకు దానికోసం ఇంకొక అవకాశం ఏమని ఎందుకు ప్రాధేయపడాలి? అసలు ఒక మనిషి ఇంకో వ్యక్తి కోసం ఎందుకు ప్రార్థన చేయాలి? అందులోనూ చెడ్డవాళ్ళ కోసం ఎందుకు ప్రార్థన చేయాలి? ఎందుకంటే అదే దైవత్వం కాబట్టి. పాత నిబంధనలో విశ్వాసానికి తండ్రి అని పిలువబడే అబ్రహాము సొదొమ గొమొర్రా లాంటి పాపానికి పేరున్నటువంటి అనైతికమైనటువంటి జీవితాన్ని జీవించే ఆ రెండు పట్టణాల కోసం దేవునితో దాదాపు తగాదా పడినంత పనిచేశాడు. చెలగాటం ఆడాడు, అడ్డుగోడగా నిలబడ్డాడు. ఏమాత్రం ఆస్కారం ఉన్నా ఆ పట్టణాలు రెండింటినీ కూడా కాపాడడానికి ప్రయత్నం చేశాడు. ఒక్క మంచి వాళ్ళున్నా కాపాడండి ప్రభువా, నాశనం చేయొద్దు ప్రభువా అని ప్రాధేయపడుతూ ఉన్నాడు. తన దీవించి వెళ్ళి నీకు పిల్లలు పుడతారని చెప్తే దానికన్నా కూడా వీళ్ళను నాశనం చేయొద్దు ప్రభువా అనే దాని మీద ఎక్కువ ధ్యాస పెట్టాడు. అది దైవత్వం. రెండోవాడు మోషే ప్రవక్త. యావే దేవుడు తన పరీక్ష పెట్టారా లేదనేది మనకు తెలియదు, కానీ నేను వీళ్ళను నాశనం చేస్తాను, నీ ద్వారా నేను నా వాగ్దానాన్ని నేను పూర్తి చేస్తానని చెప్పినప్పుడు తన్ను అంతగా ఇబ్బంది పెట్టినా, తన్ను అంతగా విసిగించినా, ఇలాంటి జనం ఉంటే ఎంత పోతే ఎంత అని వాళ్ళ నాశనంలో తన ఆనందాన్ని ఏనాడు వెతుక్కోలేదు. దానికి బదులుగా ఎందుకు ప్రభా వీళ్ళ నాశనం చేయొద్దు, అన్యులంతా ఏమనుకుంటారు, వద్దు తండ్రి అని వాళ్ళు అంతగా విసిగించినా కూడా మళ్ళీ వాళ్ళకి అడ్డుగోడగా నిలబడి వాళ్ళని కాపాడే ప్రయత్నం మాత్రమే చేస్తాడు. ఇది నిజమైన ప్రవక్త యొక్క లక్షణం. మూడవ వ్యక్తి కొత్త నిబంధనలో స్టెఫాను, మొట్టమొదటి వేదసాక్షి మరణం పొందిన వ్యక్తి. రాళ్లతో వాళ్ళందరూ కూడా ఆయన్ని కొట్టి చంపినా కూడా వాళ్ళ కోసం ప్రాధేయపడ్డాడు. వీటన్నిటికంటే మకుటంలా నిలబడేది మన పాపాల కోసం మరణించిన యేసుక్రీస్తు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీళ్ళని మన్నించు ప్రభువా, వీళ్ళని శిక్షించవద్దు అని యేసుక్రీస్తు ప్రాధేయపడ్డం. ఒక తోటమాలి రెండు చేతులు అడ్డుపెట్టి ఇంకొక అవకాశం ఇవ్వని ప్రాధేయపడటం కంటే మధ్యవర్తిత్వంలో ఇంతకంటే గొప్ప అద్భుతం ఇంకొకటి ఉంటుందా?
అన్నిటికంటే గొప్ప సత్యం ఏంటి అంటే, ఫలించే చెట్టైనా ఫలించని చెట్టైనా దాన్ని ఎవరైనా కొట్టి పారేస్తే అది మనసుకు చాలా బాధ కలిగిస్తుంది. పుణ్యాత్ములైనా పాపాత్ములైనా వాళ్ళు మన కళ్ళ ముందు నాశనం చెందటం అనేది మన కళ్ళతో మనం చూడలేం. తప్పు చేసిన వాళ్ళైనా తప్పు చేయని వాళ్ళైనా ఎవ్వరి నాశనాన్ని మనం కోరుకోకూడదు. మన వంతు మనం ఇంకొక అవకాశం కోసం మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం. శిక్షించాలా కొట్టి పారేయాలా అనేది అది దేవుని చేతిలో ఉంటుంది. అందుకనే యేసుక్రీస్తు తన శిష్యులతో పదే పదే చెప్పేది, మీరు తీర్పు తీర్చకండి, అది మీ చేతిలో ఉన్న విషయం కాదు, అది దేవుడు చూసుకుంటాడు అని. మనం తోటమాలి స్థానంలో ఉంటే మన చుట్టూ ఉన్నవాళ్ళు, మన కుటుంబీకులు, మన పిల్లలు, కట్టుకున్న భర్త, భార్య, తోబుట్టువులు, కుటుంబీకులు ఎంతోమంది తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళకి దేవుని కోపానికి మధ్యలో నిలబడి ఇంకొక అవకాశం ఇవ్వండి ప్రభువా, శిక్షించకండి అని యేసుక్రీస్తులా ప్రార్థన చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అలానే మన కోసం ఎంతోమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, మనం ఫలించాలి అనని మన కోసం ఎంతోమంది ప్రార్థన చేస్తూ ఉంటే అంత కృపకి, అంత మన్నింపుకి, అంతమంది ప్రార్థనలకి మనం న్యాయం చేయాలి అని అంటే మనం ఫలించాలి. అన్నిటికంటే దయనీయమైనటువంటి స్థితి ఏంటి అంటే, ఎంతమంది మన కోసం ప్రార్థన చేసినా మనం మారకుండా ఉండటం, మన చుట్టూ ఎంతమంది మారకుండా ఉన్నా వాళ్ళ కోసం మన ప్రార్థన కూడా చేయకుండా ఉండటం, ఇవి రెండు అన్నిటికంటే దయనీయమైనటువంటి పరిస్థితులు. మనం ఫలములను ఇచ్చే చెట్టుగా దేవుడిచ్చే ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే కృపను కూడా మరలా దేవుడే మనకు ప్రసాదించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు, ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ఫలించకుండుట నీకు న్యాయమా, యజమాని సహనముతో చెలగాటమా. పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.